హాయ్ అండి. కాళ్ళు చేరువ ఎలాగా ఎలాగా అని అనుకుంటున్నారా? చాలా ఈజీ అండి. కాళ్ళు మనం పులుసులు ఎలాగ పెట్టుకుంటామో అలాగే కుక్కర్లో ఒక 15 విజిల్స్తో కాళ్ళు పులుసు అయితే రెడీ చేసేసుకోవాలండి. మన టేస్ట్ తగ్గట్టే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, పులుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఉడికించేసుకున్నాక మెత్తగా అయ్యిందని మనకు తెలిసాక చిన్న తాలింపు అయితే వేసుకోవచ్చు. కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ముఖ్యంగా ఉండాలండి. వెల్లుల్లిపాయ చక్కగా తాలింపు వేసుకుంటే మంచి రుచి అయితే వచ్చేస్తుందండి. చేరువ కొంచెం జలుబు చేసిన వాళ్ళకి ఏంటి వేడివేడిగా తింటే ఆ తాలింపు భలే పట్టి చాలా ఫ్రీగా అంటూ ఉంటుంది. ఈ రోజు అయితే మాది కాలు పులుసు అనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో కాలు పులుసు ఇలా రెడీ చేస్తాము. ఈ టేస్ట్ తగ్గట్టు వండుకోవాలని మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ అండి. చక్కగా చిన్న తాలింపు వేసుకుంటే మంచి రుచి అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.